హాయ్ అండి, welcome to Aashritha Vlogs. Vinayaka Chavithi అనగానే మన అందరికీ ఎంతో సంతోషంగా ఉంటుంది కదండి. మనం ఇంటింటికి వినాయకుడిని పెట్టుకుని మనం పూజలు చేస్తాము. ఊరికనే కాకుండా వినాయక మంటపంలో మనం డెకరేషన్ కూడా చేసుకుంటాము. అలా డెకరేషన్ చేసుకోవటానికి ప్రతి సంవత్సరం మేము ఇలా బేగం బజార్లో ఉన్న అజీజ్ ప్లాజాలో తెస్తామండి. ఇక్కడ చాలా షాపులు బా బాగా ఉంటాయి ఐటమ్స్. ఇక్కడ మనకు కావలసినవి దొరుకుతాయండి. అన్నీ రీజనబుల్ రేట్లలోనే ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ నుంచి నేను మాకు కావాల్సినవన్నీ తీసుకొచ్చానండి. మీరు కూడా ఒకసారి ఈ షాపును విజిట్ చేసి చూడండి. మనకు కావాల్సినవన్నీ ఒకే దగ్గర దొరుకుతాయి. మనం వినాయకునికి తెచ్చుకొని అన్నీ అలంకరించి మండపం చేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదా. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ప్రతి సంవత్సరం మేము ఇక్కడి షాప్లోనే మనకు కావాల్సినవన్నీ తీసుకువెళ్ళి మా ఇంట్లో మేము వినాయకుడికి మంటపం వేసి మంచి వినాయకుడిని పెట్టుకుని మేము పండగ చాలా బాగా చేస్తామండి. అవన్నీ నేను వీడియో తీసి నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను. నా వీడియోలన్నీ పూర్తిగా చూడండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ మరి ఒకసారి ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు.